హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే తెస్తున్నానండి. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా, నట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ హెల్దీగా మంచి టేస్టీగా మనం డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేసుకుందామండి. రోజు ఒక్క లడ్డు తిన్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా చాలా హెల్త్కి అయితే మంచిదండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. చూసారు కదా, నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వచ్చి కాజు, బాదం, వాల్నట్స్, అంజీరు, గుమ్మడి గింజలు, కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూర పళ్ళు అండి. నెక్స్ట్ గసగసాలు. ఖర్జూర పళ్ళు కూడా మనం మధ్యలో సీడ్ అనేది తీసేసి ఇలాగైతే తీసుకున్నాం. చూస్తారు కదా, జస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ బైండింగ్ మాత్రమే ఖర్జూరం అనేది వాడుతున్నామండి. ఎక్కువ ఖర్జూరం వేసి తక్కువ డ్రై ఫ్రూట్స్ అయితే కాదు. చూస్తారు కదా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇప్పుడు ఇవైతే మంచిగా ఫస్ట్ అయితే మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లు అనేది అంజీర్ ముక్కలు చూస్తారు కదా, అంజీర్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్కి అయితే అంతే లేదండి, మనకి ఎన్ని నచ్చితే అయితే వేసుకోవచ్చు. నేను ఒక 10 అంజీర్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఖర్జూరం వచ్చి హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఈ ఖర్జూరము అంజీరు కలిపి మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఈ మిక్సీ కూడా ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం పలుగ్గా అనేది పట్టుకుంటే తింటున్నప్పుడు అవి టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది. నేను ఖర్జూరంలో కూడా 2 రకాలైతే తీసుకున్నానండి. ఒకటి బాగా పండిపోయిన పళ్ళు ఉంటాయి కదా అవి, నెక్స్ట్ కొన్ని ఏమొచ్చి కొంచెం పరువుగా ఉన్నవి తీసుకున్నానండి. ఈ రెండు అనేది కొంచెం బరగ్గా అనేది మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను నేను పేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. వీడియో అందుకే మిమ్మల్ని స్కిప్ చేయకుండా మిక్స్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. ఇవి చాలా బాగుంటాయి కదా, స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, ఇలాగైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినట్టే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ అయితే పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకొని దళసరిది అయితే పెట్టుకోండి. బాండీ అనేది కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉన్నది. నెక్స్ట్ మనమైతే ఆవు నెయ్యి ఒక 2 స్పూన్లు అయితే తీసుకుంటున్నామండి. ఈ ఆవు నెయ్యి కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. గేదె నెయ్యి కంటే ఆవు నెయ్యి అయితే హెల్త్కి అనేది చాలా మంచిది. మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని నిదానంగా మనం ఓపికగా చేతికి పని చెప్తూ ఒక్కొక్క డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ అనేది వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక బాదాన్ని అయితే జస్ట్ 2 ముక్కలు అయితే కట్ చేసానండి అంతే. మనకు అన్ని టేస్ట్ అనేది బాగా తగలాలి. చూసారు కదా, బాదము జీడిపప్పు వేసేసుకోవాలి. అందుకే మీకు చెప్పాను, ఓపికగా మంట లో టు సిమ్లో పెట్టుకొని చేతికి పని చెప్తూ మంచిగా స్మెల్ వచ్చే వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీని చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే నెక్స్ట్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకోవాలి మనం ఇందులోనైతే. చూసారు కదా, ఇప్పుడైతే నేను వాల్నట్స్ కూడా వేసేసుకుంటున్నానండి.
మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడానికి టైం లేకపోయినా జస్ట్ ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి తిన్నామంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒకటి ఇస్తే మంచిది, లేదా స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ కింద కూడా ఎలాగైతే పెట్టండి. చూసారు కదా, మంచిగా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయండి. ఫ్రై అవ్వడం అయితే స్టార్ట్ అయింది. ఇవి మనకి కాజు, బాదం, వాల్నట్స్ అనేది. నెక్స్ట్ గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్ ఇవి కూడా వేసేసుకోవాలి మొత్తం అన్నీని. చూసారా, ఇవన్నీ మొత్తం వేసేసుకుని ఇవి కూడా మనం మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ప్లేట్లో మొత్తం అయితే నేను వేసేసాను. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం అన్నప్పుడు గసగసాలు అయితే వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. నెయ్యిలో అనేది డ్రై ఫ్రూట్స్ ఫ్రై అవుతున్నాయి కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకొక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి ఇందులో అనేది. చూసారు కదా, కాజు అవన్నీ మనకు కలర్ కూడా చేంజ్ అయ్యండి లైట్గా అనేది. మనం హైలో పెడితే మాడిపోతే టేస్ట్ కూడా ఉండవు. ఇన్ని నట్స్ ఒకసారి తినమంటే తినం కదండి. ఇలాగైతే లడ్డు రూపంలో అయితే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంకా ఇందులో నువ్వులు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు, పల్లీలు అనేది యాడ్ చేయట్లేదు. చూసారు కదా, ఇవైతే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఖర్జూరం, అంజీర్ అయితే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి ఇందులో అనేది. చూసారు కదా, మనం వాటర్ అనేది వేయకూడదండి. వాటర్ అనేది వేస్తే లడ్డు అయితే మనకి నిలవైతుండదు. మనకి ఇది 1 మంత్ వరకు నిలవ ఉంటుందండి, ఫ్రెష్నెస్ కూడా ఉంటుంది. ఈ ఖర్జూరం, అంజీర్ అనేది మనం నెయ్యిలో ఫ్రై చేస్తాం కదా, చూసారు కదా, జస్ట్ ఒక పల్పు ఇలా తిప్పితే సరిపోతుందండి. మిక్సీ అనేది మొత్తం మిక్సీ జార్లో అదంతా వేసేసాను. ఇప్పుడు ఇది కూడా నెయ్యిలో అనేది మంచిగా ఫ్రై చేసేసుకుందాం. చాలా తొందరగా అనేది మనకు ఫ్రై అయిపోతుంది ఇవి. ఇంకా ఇందులో ఇవే ఇంగ్రీడియంట్స్ కాదండి, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ముందుకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తానండి.
ఇదే మనం బయట కొనాలంటే కాస్ట్ అనేది చాలా ఎక్కువండి. ఇంట్లో అయితే హ్యాపీగా మనం చేసుకోవచ్చు. ఎలా చేస్తాము ఏంటనేది మనకు తెలుస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇంట్లో చేసినవి అయితే. చూసారు కదా, మనకి ఇవన్నీ నెయ్యిలో కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. స్మెల్ చాలా బాగా వస్తుంది. అందుకే మీకు ఓపికగా ఉండాలని చెప్పాను నేనైతే. గిన్నె అనేది అడుగు పడితే అస్సలు టేస్ట్ అయితే బాగోదండి. చూసారు కదా, ఖర్జూరం కూడా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసి ఉంచుకున్నాం కదా, ఈ ఖర్జూరం కూడా డ్రై ఫ్రూట్స్లో అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని చూసారు కదా, ఒక వండ మాదిరిగా అయితే అయిపోయింది. నెయ్యిలో మంచిగా ఫ్రై అయితే అయిందండి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువ ఉంది, ఖర్జూరం అనేది తక్కువ ఉంది. చెప్పాను కదా, జస్ట్ మనం బైండింగ్ కోసమే ఖర్జూరం అయితే వాడుతున్నామని. మాకు ఇలా డ్రై ఫ్రూట్స్ తినరు తినలేరు అనుకుంటే మనం నెయ్యిలో ఫ్రై చేసుకొని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ కూడా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం అనేది కొంచెం చల్లగా అవ్వాలండి. కొంచెం చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తామని నేను చెప్తాను మీకు. ఒక సామెత కూడా ఉందండి, మనకి బలం కావాలంటే 100 ఏనుగులు బలం కావాలంటే ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటి తింటే సరిపోతుంది. చెప్పాను కదా, సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చి దోసపప్పు అయితే వేసానండి. నెక్స్ట్ పచ్చివి గసగసాలు, కొన్ని గసగసాలు దోసపప్పు అనేది యాడ్ చేసుకున్నాను. కొన్ని గసగసాలు అయితే డెకరేషన్ కోసం అయితే ఉంచుకున్నానండి. ఇంకా కొంచెం వేడైతే ఉంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఖర్జూరం అనేది మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది మీకు ఫ్రై చేయలేదు కదని డౌట్ రావచ్చు. ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదండి, టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఇలా కొన్ని పచ్చి వేయడం వల్ల టేస్ట్ కూడా లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం బాగా మిక్సింగ్ అయితే చేసేసుకుందాం. నాకు చూస్తుంటే ఇప్పుడే నోరైతే ఊరిపోతుందండి. మరి మీకు ఎలా అనిపిస్తుందో తెలీదు, నాకు వీడియో వాయిస్ ఓవర్ వస్తున్నప్పుడు కూడా. చూసారు కదా, మనకి అన్నీ బాగా మంచిగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఇంకా ఎక్స్ట్రా నెయ్యి ఏవి యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను, మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా వీడియోనే చూస్తుంటే. మన వీడియోస్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thanks అండి.
మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంకా సపోర్ట్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్, బ్లాగ్స్ అవన్నీ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా అయితే మిక్సింగ్ అయితే చేసేసుకున్నామండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇంకెందుకు లేటు, డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే మీరు ఇంట్లో తప్పకుండా ఇలాగే ట్రై చేయండి ఒకసారి. మనకి ఇప్పుడు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. నేను అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, మీడియం సైజ్ అయితే లడ్డూలు అయితే చుట్టుకుంటున్నానండి. చూసారు కదా, బయట ఇదే కాస్ట్ అయితే 1800 నుంచి 2000 వరకు ఉంటుందండి. ఇంట్లో మనం అన్ని డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇది నెయ్యి, ఓన్లీ డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, ఇందులో షుగరు, బెల్లము ఏవి యాడ్ చేయలేదండి. చూసారు కదా, ఈ సైజులో లడ్డూలు అయితే నేను చుట్టేసుకుంటున్నాను. మనం నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల మన చేతికి కూడా అంటుకోవట్లేదు. చూసారు కదా, ఖర్జూరం అదిని ప్రతి లడ్డూకి మనకు అన్ని నట్స్ అయితే వస్తాయండి. అంజీరు, ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ అనేది ఇలా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ లడ్డూలన్నీ అయితే ఇలాగే చేసేసుకోవాలి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా చేసేసుకుంటే మనకి tasty tasty dry fruits laddu అయితే మనకి రెడీ అయిపోతుంది. మీలో డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం డ్రై ఫ్రూట్స్ లడ్డు అన్నీ అయితే నేను చేసేసానండి. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ సైడ్కి అయితే ఉంచుకున్నాం కదా గసగసాలు అయితే, కొన్ని జస్ట్ డెకరేషన్ కోసం అయితే అలా వేసుకుందామండి. చూడడానికి కూడా బాగుంటుంది కలర్ అనేది. పైన అలా వైట్గా తింటున్నప్పుడు కూడా మనకు కొంచెం క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది ఆ గసాలు అయితే. ఇది వేడిగా ఉంటే బాగా చల్లగా అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గాజు బాటిల్లో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు హ్యాపీగా తినొచ్చు. అన్ని రోజుల వరకు మన వాళ్ళు ఉంచుతారు ఏంటంటే, ఎంత హెల్తీ రెసిపీ చేసినప్పుడు రోజుకొకటి తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, tasty tasty dry fruits laddu అయితే మనకి రెడీ అయిపోయాయి. మనం జస్ట్ డ్రై ఫ్రూట్స్ బైండింగ్ కోసమే ఖర్జూరం అయితే వాడామండి. చూసారు కదా, ఎన్ని నట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి కదా. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు అనొచ్చు కాస్ట్ కూడా ఎక్కువండి, మన హెల్త్ తర్వాత కదండి ఏదైనా. ఎంత మంచిగా హెల్తీగా చేసుకుని తింటే మనం బాగుంటేనే కదా ఏవైనా సాధించవచ్చు. మన వీడియోస్ నచ్చితే ఏం చేయాలి మీ అందరికీ తెలుసు కదా. మన వీడియోస్ లాస్ట్ వరకు చూసినందుకు ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీకి thanks అండి. Okay friends, bye bye.